ఎలా పట్ సరే చిన్న ఎండ్రకాయలు చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఏంటి ఫ్రెండ్స్ ఎండ్రకాయలు చూపిస్తున్నాడని మీరు అనుకుంటున్నారా ఫ్రెండ్స్? వీటితోనే పెద్ద పెద్ద కొర్రమీను చేపలు అయితే మనం ఈరోజు అయితే పట్టబోతున్నాం ఫ్రెండ్స్. ఏ విధంగా అయితే కొర్రమీను చేపలు పట్టబోతున్నాం ఈరోజు అయితే మీకైతే క్లియర్గా వీడియోలో చూపిస్తాను. మొత్తం లొకేషన్ చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. లొకేషన్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఈ లొకేషన్లో ఏటు ఒడ్డంచున మనము తాళ్ళు అయితే కట్టాలి. తాళ్ళు అయితే కడతాను ఫ్రెండ్స్, ఎందుకంటే తాళ్ళు కట్టుకుంటూ వీడియో తీయడానికి ఇబ్బందిగా ఉంది ఒక్కనున్నందుకు ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే తాళ్ళు అయితే కట్టేస్తాను. తాళ్ళు కట్టిన తర్వాత ఎలాంటి చోట్లలో తాడు కట్టాను, చిన్న ఎండ్రకచ్చికి ఏ విధంగా గాలం పెట్టాలో చూపిస్తాను. ఏ విధంగా అయితే ఎండ్రకచ్చ కూర్చాలో సార్ చూపిస్తాను. ఇవి ఎండ్రకాయలు ఫ్రెండ్స్. అమ్మ పడిపోయింది, ఇది దొరికింది ఫ్రెండ్స్. చూడండి ఎండ్రకాయలు ఫ్రెండ్స్. ఇవి మన పొలాలలో దొరుకుతుంటాయి ఫ్రెండ్స్. ఈ ఎండ్రకాయలు ఇవి ఈ పొలాలలో ఉంటాయి. ఇవి చిన్న ఎండ్రకాయలు ఇవి కాలువలలో. ఇది ముందు ఇది కొండలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇక్కడ కూర్చోకూడదు, దీనికి ఇక్కడ కూర్చోకూడదు. ఇక్కడ ముందు సైడు ఇక్కడ ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ బ్లాక్ కలర్లో చిన్నగా కనపడుతుంది అనుకుంటా ఫ్రెండ్స్. ఇక్కడ దానికి లోపలికి వెళ్ళకూడదు ఫ్రెండ్స్. ఇలా మూతి పైన ఒక ఇలా కూర్చోాలి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా కట్టాలి, ఇలా కూర్చోాలి. ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్ మాత్రం కూర్చోకూడదు. ఇదేం కొరుకుతా ఉంది, ఎందుకు వచ్చావని. ఓకే ఫ్రెండ్స్, కట్టేద్దాం ఫ్రెండ్స్. చిన్న ఎండ్రకచ్చకైతే మనము గాలం అయితే పెట్టాం కదా. మనము ఫస్ట్ అయితే ఖాళీ తాళ్ళు అయితే అన్నీ కట్టాం కదా ఫ్రెండ్స్. అప్పుడైతే కట్టే ముందు అయితే తాడు చూపించలేదు. ఇప్పుడు ఒకసారి చూడండి, ఇలా కట్టాను. ప్రతి ఒక్క తాడు ఇలాగే కట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి మొత్తము చిన్న ఎండ్రకచ్చల్ని గాలాలకు పెట్టి కట్టుకుంటూ వెళ్ళాలి. ఏ విధంగా అయితే కడతానో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. కట్టే ముందు అయితే ఎండ్రకచ్చ నీళ్ళలో మునగొద్దు ఫ్రెండ్స్, పైనే ఉండాలి. ఇలా పైన ఉంటే అది బాగా తనలాడుతుంది. రాత్రిపూట నిశ్శబ్దంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ చూసి పెద్ద కొరమీను చేపలు దాన్ని చూసి అట్రాక్ట్ అయ్యి దాన్ని అయితే అటాక్ చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, అదైతే అయిపోయింది. నెక్స్ట్ ఇంకో తాడు ఉంది. ప్రతి ఒక్క తాడు అయితే ఒడ్డుకే కట్టాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇదైతే లోతు తక్కువగా ఉంది. ఇంత లోతు తక్కువగా ఉంది, కొరమీను చేపలు ఎలా పడతాయని మీరు డౌట్ పడవచ్చు ఫ్రెండ్స్. పక్క రాత్రిపూట అయితే ఒడ్డుకే వస్తాయి ఫ్రెండ్స్. మన ఛానల్లో అయితే ఒక వీడియో కూడా చేశాను, రాత్రిపూట కొరమీను చేపలు ఒడ్డుకు వచ్చేది ఏ విధంగా అయితే ఒడ్డుకు వస్తాయో ఆ వీడియోలో అయితే క్లియర్గా ఉంది. మనకైతే సాయంత్రం అవుతుంది ఫ్రెండ్స్, తొందరగా అయితే కట్టేద్దాము. ఇంకా కొన్ని కడితే అయిపోతాయి, ఇంకా కొన్ని కట్టిన తర్వాత మొత్తం అయిపోతాయి ఫ్రెండ్స్. మనము మళ్ళీ ఉదయం వచ్చి చూడాలా.
ఫ్రెండ్స్ మనము ఎండ్రకాయలు పెట్టి గాలాలు కట్టడం అయితే మొత్తం అయిపోయింది. మొత్తం కట్టింది అయితే ఎండ్రకచ్చలు ఫ్రెండ్స్. చిన్న పీతలతో గాలాలు అయితే కట్టాము. ఆ దాంట్లోకి ఏమేమి చేపలు పడతాయి అనేది ఉదయం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఉదయం వచ్చి చూద్దాం. Bye bye friends. ఉదయం అయితే అయింది, మనకు పొద్దు అయితే వెళ్ళింది. మనం ఇప్పుడు ఏమేమి చేపలు పడ్డాయి అయితే చూద్దాం. అక్కడ మనం అయితే తాళ్ళు అయితే కట్టాం కదా ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్. దగ్గరికి వెళ్ళి చేప అయితే పడింది ఫ్రెండ్స్. మనకి మనకి ఏం చేప అనేది మనకైతే తెలియదు. మనం దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాము. లాగుతూ ఉంది ఫ్రెండ్స్, చాలా గట్టిగా లాగుతుంది. సార్ మీకు కనపడుతుంది అనుకుంటా, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇక అక్కడ గుండ్లు గుండ్లు ఉన్నాయి ఫ్రెండ్స్, కింద పడుతుంది. మనకైతే ఫస్ట్ చేప అయితే పడింది ఫ్రెండ్స్. ఇంకా చూసేటివి ఉన్నాయి. దీన్ని అయితే మనము తొందరగా ఇడిపించుకొని సంచులు వేసుకుందాము వేసుకుందాం చాలా హుషారుగా ఉంది. ఇక్కడ ఒకటి కట్టాం కదా ఫ్రెండ్స్ మనము. ఇక్కడేం చేప చేప అయితే పడింది ఫ్రెండ్స్, ఒకసారి చూడొచ్చు. అయితే పడింది, దగ్గరికి వెళ్దాము. చేప అయితే పడింది ఫ్రెండ్స్, చనిపోయింది. ఇంకా అక్కడ కట్టాం కదా ఫ్రెండ్స్ మనము, అక్కడ అక్కడ చూద్దాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒకటి పడింది ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి ఎండ్రకాయ మూతవారిలక్క గాల మీద అయితే పడుకొని ఉండే కదా ఫ్రెండ్స్, దాన్ని అయితే ఇదైతే మింగేసింది. చేప అయితే పడింది. ఒకసారి చేపను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ చేప ఎంత అందంగా ఉందో. పూలు పూలు ఉంది ఫ్రెండ్స్. దీన్ని పూల మట్ట అంటారు మా పల్లెటూర్లలో అయితే. చూడండి ఎంత అందంగా ఉందో. దీన్ని అయితే సంచిలోకి అయితే వేద్దాం ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ఇంకా చూసేటివి ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒకటి పడింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా లాగుతుందో. చేపలు అయితే మనకు బాగానే తలిగాయి ఫ్రెండ్స్. మనం నిన్న ఎండ్రకచ్చలు గాలాలు కడితే దీన్ని అయితే తొందరగా ఇడిపించుకొని సంచలు వేసుకుందాము. ఇంకా గాలాలు చూసేటివి ఉన్నాయి తాళ్ళు. మనకైతే ఫిషింగ్ అయితే చాలా సూపర్ అయింది ఫ్రెండ్స్. మనకైతే ఇంకా నెక్స్ట్ ఇంకా తాళ్ళు ఉన్నాయి కదా, దాంట్లో చూద్దాము ఏమేమి పడ్డాయో. చేపలు ఒక్కొక్కటిగా పడే కొద్దీ మనకి తూకం చాలా ఎక్కువైతుంది ఫ్రెండ్స్. ఇంకా ఏమేమి పడ్డాయో చూద్దాము. ఇక్కడ కూడా కట్టాం కదా ఫ్రెండ్స్ మనం. ఇంకా ఫ్రెండ్స్ అక్కడ చూడండి ఎంత లావు పడిందో, పెద్దది కొరమీను పడింది ఫ్రెండ్స్ అక్కడ. చేప అయితే పడింది కదా ఫ్రెండ్స్, మనము దాని దగ్గరికి అయితే వెళ్దాం స్లోగా. ఎందుకంటే శబ్దం అయితే చేప తనలన్నప్పుడు హుక్కు కూడా దుసిపోయే అవకాశం ఉంది. మనము నిదానంగా అయితే వెళ్ళి చూద్దాం. చేపను చూడండి ఒకసారి ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనకి చిన్న ఎండ్రకచ్చలకైతే దుమ్ము దుమ్ము అటాక్ అయ్యాయి మనకైతే కొరమీను చేపలు ఫ్రెండ్స్. ఇవే కాదు ఇంకా చాలా మంచి వీడియోలు అయితే చేస్తాను ఫ్రెండ్స్. దీన్ని అయితే ఇప్పేద్దాము. మనం చేపలు అయితే అన్నీ విడిపించుకున్నాం ఫ్రెండ్స్. మనం గడ్డకి వెళ్దాం రండి, చేపలు అన్నీ చూపిస్తాను మనకు పడ్డ చేపలల్లా చూద్దాం ఫ్రెండ్స్. మన చేపలు అయితే చాలా పడ్డాయి కదా, కొరమీను చేపలు, ఎండ్రకచ్చలు పీతలు పెట్టి కడితే. చూద్దాం ఫ్రెండ్స్, చూద్దాం రండి. ఈ విధంగా అయితే ఉక్కులు అయ్యాయి ఫ్రెండ్స్. దీనికి కంట్లో పడింది ఫ్రెండ్స్, కన్ను అయితే ఏం లేదు ఉక్కు. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని కొరమీను చేపలు పడ్డాయో. మనల్ని అయితే ఒక సబ్స్క్రైబర్ పీతలతో వీడియో అయితే చేయన్న అన్నాడు. మొత్తం పీతలు వీడియో తీయన్న కొరమీను చేపలు ఎలా పట్టాలని ఆయన కోసం అయితే వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. మీరందరూ చూస్తారని ఉద్దేశంతోనైతే వీడియో చేశాను ఫ్రెండ్స్. మీరందరూ నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు సపోర్ట్ లైక్ చేస్తే నాకు సపోర్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.